సంగారెడ్డి జిల్లా పఠాన్ చెరువు నియోజకవర్గం ఉస్మాన్ నగర్ గ్రామంలో 11వ వార్డు బీఆర్ఎస్ కౌన్సిలర్ చిట్టి ఉమేశ్వర్ ఆధ్వర్యంలో ఘనంగా బోనాల పండుగని నిర్వహించారు. పఠాన్ చెరువు నియోజకవర్గం పరిధిలో ఉస్మాన్ నగర్ గ్రామంలో 11వ వార్డు బీఆర్ఎస్ కౌన్సిలర్ చిట్టి ఉమేశ్వర్ ఆధ్వర్యంలో ఆషాఢమాస పోచమ్మ తల్లి బోనాల జాతరని అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఉస్మాన్ నగర్ గ్రామ ప్రజలకి అమ్మవారి బోనాల జాతర శుభాకాంక్షలు, నా తండ్రి సమానులైన రవీందర్ రెడ్డి, మిత్రులు ప్రేమ్ కుమార్ వీరి సహకారంతో ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే బోనాల పండుగ నాడు డప్పు వాయిద్యాలతో, పోతురాజుల విన్యాసాలతో మా గ్రామ ఆడపడుచులు ప్రతి ఒక్కరూ బోనంతో ఊరేగింపుగా వచ్చి అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు. అమ్మదయ అందరిపై ఉండాలి, అందరం బాగుండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, సకాలంలో వర్షాలు పడి పంటలు బాగా పండాలి, దేశ ప్రజలందరూ ఆర్థికంగా మంచిగా ఉండాలి, జాతర రోజున ఎటువంటి ఆటంకాలు జరగకుండా చూసుకుంటాము. నాకు సహకరించిన మిత్రులు, గ్రామ పెద్దలు, యువకులు, పోలీస్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉస్మాన్ నగర్ 11వ వార్డు కౌన్సిలర్ చిట్టి ఉమేశ్వర్, గ్రామ పెద్ద రవీందర్ రెడ్డి, ప్రేమ్ కుమార్, బి సంగయ్య, నారాయణ రెడ్డి, మాణిక్యం, కుమ్మరి పాండు, శేఖర్, శ్రీశైలం, కె వెంకటరెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు. మరి ప్రతిసారి అంగరంగ వైభవంగా బోనాలు జరగడం ఆనవాయితీగా వస్తుంది. మరి అన్నగారి ఆధ్వర్యంలో మరి ఘనంగా ఈసారి కూడా బోనాలు చాలా బాగా అయినాయి. మరి మున్ముందు కూడా ఇలాగే కొనసాగిస్తామని ఉస్మాన్ నగర్ గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి రవీంద్ర రెడ్డి గారు కానివ్వండి, పాండు కానివ్వండి, మన బ్రహ్మన్న కానివ్వండి, నారాయణ రెడ్డి కానివ్వండి, మరి సొసైటీ మన వెంకరెడ్డి అన్న కానివ్వండి, మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గ్రామ ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇదే విధంగా మహిళలు ఉత్సవంతో అందరూ ఇక్కడ పాల్గొన్నందుకు అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి సంవత్సరము ఆనవాయితీగా వస్తున్నటువంటి ఈ యొక్క బోనాల పండుగ శుభ సందర్భమున అందరూ ఇదే విధంగా చిట్టి ఉమేశ్వర్ గారి ఆధ్వర్యంలో కౌన్సిలర్ 11వ వార్డు తెల్లాపూర్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఇదే విధంగా జరుపుకోవాలని అందరినీ కోరుకుంటూ, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరూ ప్రేమ్ కుమార్, సంగయ్య, శేఖర్, సీను, నారాయణ రెడ్డి, పాండు, బ్రహ్మణ వెంకటరెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, అదేవిధంగా అందరూ ప్రతి సంవత్సరం పాల్గొని విజయవంతం చేయవలసిందిగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని 11వ వార్డులో జరిగినటువంటి బోనాల పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రతి ఏటా జరిగే ఆషాఢమాసం బోనాలకు విశేష స్పందనతోని, జన నీరాజులతోని, పోతురాజుల విన్యాసాలతోని, శివసత్తుల ఆటపాటలతోని అమ్మవారికి బోనం సమర్పించిన ప్రతి మహిళకు అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసినటువంటి నా తండ్రి సమానులు పెద్దలు రవీందర్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, ప్రేమ్ కుమార్ గారు, లక్ష్మీనారాయణ గారు, సంగయ్య గారు, రాజలింగం గారు, బ్రహ్మణ గారు, కుమ్మరి శ్రీశైలం గారు, ఇక్కడ నాకు పోలీస్ యంత్రాంగం కానివ్వండి, ఇక్కడ మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ మా గ్రామంలో పూర్వీకం నుంచి వస్తున్నటువంటి ఆనవాయితీ తలారులు కానీ, కుమ్మరులు కానీ, పనిముట్లలు, సాగరులు, మంగళులు అందరూ కలిసి పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు. నన్ను సహాయ సహకారంతో వాళ్ళు సహకరించి నాకు ఈరోజు బోనాల పండుగ ఘనంగా జరిగిందంటే అందరి సహాయ సహకారంలో జరిగింది కాబట్టి ఇక్కడ ప్రతి ఏటా జరిగే బోనాలకు అందరి సహాయ సహకారం జరిగింది కాబట్టి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, ఐశ్వర్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.